నేనైతే ఇప్పుడు కూడా స్పీచ్ ఇచ్చిన, నేనైతే బీఆర్ఎస్కే అనుకుంటున్నా.
ఎందుకు?
ఎందుకంటే బీఆర్ఎస్ చాలా మంచి పని చేసింది. ఇప్పుడు మనం ఉన్నాము తెలంగాణ లేరు, తెలంగాణ లేను, మనం సమైక్య ఆంధ్రాలో ఉన్నాము. 70 సంవత్సరం నుంచి సమైక్య ఆంధ్రాలో ఉన్నాం మనం. అప్పుడు 10 సంవత్సరం కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు, ఇప్పుడు ఏమైంది, సమైక్య ఆంధ్రాలో వచ్చేసింది, మళ్ళా రిటర్న్ వచ్చేసింది సమైక్య ఆంధ్ర.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎంత కేసీఆర్ బాగా చేసిండు. ఈ ప్రభుత్వం ఇంతకు ముందు ఉండే కదా కాంగ్రెస్, ఈయన ముగ్గురు ఉండే టీం, కాంగ్రెస్ ఉండే, ఆయన తెలుగుదేశం ఉండే, వాళ్ళు ఏం మంచిగా చేయలే. కేసీఆర్ సార్ చేసినారు.
ఓకే.
కేసీఆర్ చేసిందంట ఎవరు సీఎం చేయలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ రారు, ఇక్కడ టీఆర్ఎస్ఏ వస్తాయి. ఎందుకంటే మైనారిటీ ఎక్కువ ఉన్నాయి బోరబండల, మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మైనారిటీకి ఏమైనా ఏం పట్టించుకుంటే లేడు, పని చేస్తలేడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఓటు వేసేది ఎమ్మెల్యేకి చూసి కాదు, మినిస్టర్ క్యాండిడేట్ని చూసి వేస్తారు. ఆయన మైనారిటీలో ఏం చేస్తున్నారు? ఆయన అన్నాడు మొన్న వారం రోజు అయింది నేను వీడియో చూసిన, ఆయన ఏమన్నాడు అంటే మైనారిటీకి నాకు గెలిపేయలేరు, ఒక్కో ఎమ్మెల్యే రాలేరు అన్నాడు. నువ్వు ఎక్కడ నిలబెట్టినావు? నువ్వు ఎమ్మెల్యేని ఓడిపోతాడు కదా, అక్కడ నిలబెట్టినావు ముస్లిం క్యాండిడేట్ని. నువ్వు గెలిచే దగ్గర పెట్టు, నువ్వు గెలిచే దగ్గర పెట్టావు. నువ్వు ఎక్కడ మైనారిటీ ఓట్లు ఉన్నాయి అక్కడ పెడతావు నువ్వు ముస్లిం క్యాండిడేట్. మీ తెలుగు ఎక్కడైతే ఓట్లు తక్కువ ఉన్నాయి మైనారిటీది అక్కడ పెట్టు. నువ్వు ఎక్కడ లేను గెలిచలేరు అక్కడ పెడతావు. నువ్వు ఎట్లా గెలుస్తారు మైనారిటీ చెప్పండి? మైనారిటీకి అసలు నువ్వు పట్టించుకుంటే లేడు. ఆయన కేసీఆర్ ఉన్నప్పుడు మస్జిద్కి ముజంకి అందరికీ ఇచ్చినాడు, జీతాలు ఇచ్చినాడు. నువ్వు మైనారిటీకి అసలు చేస్తేనే లేడు పని. ఎట్లా ఒప్పుతాడు నీకు నమ్మకంతో? ఎట్లా ఇస్తారు నీకు ఓటు?
ఓకే.
మైనారిటీ వేయరు. ఇక్కడ వచ్చేది ఒకవేళ కేసీఆర్ని ఓడిపోవాలంటే నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ అంటే అందరినీ చూస్తాడు ఆయన, ముస్లిం చూస్తాడు, క్రిస్టియన్ చూస్తాడు, సర్దార్జీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఇండిపెండెంట్ వస్తాడు. ఇప్పుడు ఈ టైంలో మంచిగా ఉన్నాడు నవీన్ యాదవ్కి ఛాన్స్. ఎందుకంటే ఇప్పుడు ఇండిపెండెంట్ నిలబడినా ఆయన గెలుస్తాడు నవీన్ యాదవ్. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వచ్చిందంటే నవీన్ యాదవ్ గెలుస్తారు, మాకు నమ్మకం ఉంది. కానీ కాంగ్రెస్లో రావాలంటే నవీన్ యాదవ్, లేకుంటే కేసీఆర్ వస్తాడు ఇక్కడ, కంపల్సరీ కేసీఆర్ వస్తాడు.
ఇప్పుడు మీ ఓటు
ఎవరు?
నవీన్ యాదవ్ అంటున్నారు మీ ఓటు.
నా నవీన్ యాదవ్ వస్తే నేను ఇస్తా, లేకుంటే ఏను. నవీన్ యాదవ్ నిలబడి సీట్ ఇస్తే నేను ఇస్తా. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నదని. అసలు నేను బీఆర్ఎస్కి ఇస్తా. ఎందుకంటే మైనారిటీలో నేను 40 సంవత్సరం తిరిగిన, 40 సంవత్సరం తిరిగిన ఒక్క రూపాయి ఇయ్యలే నేను. నాకు కాంగ్రెస్ ఇచ్చింది ఎవరు? కేసీఆర్. 75, 72 వేలు ఇచ్చినాడు ఆయన నాకు. ఆటో ఇచ్చినాడు మైనారిటీకి. హిందూ మతం కులం ఏం లేదు, ఆయన ఇచ్చేసినాడు కేసీఆర్. ఆయన ఏమంటే లద్దాఫ్ సర్టిఫికేట్ తీసుకురా ఇస్తా అన్నాడు. ఎవరు? షబ్బీర్ అలీ ఉండే ఆయన. ఇప్పుడు షబ్బీర్ అలీ ఉండే, లద్దాఫ్ సర్టిఫికేట్ తీసుకురా ఇస్తా అన్నాడు. మతం కులం చూసినాడు ఆయన. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కాకుండా ముందే కూడా ఈయన ఏం చేసినాడంటే కేసీఆర్ కులం లేదు మతం లేదు, తెలంగాణ పుట్టినావు కదా నువ్వు, తెలంగాణలో ఉంటే అందరికీ ఇస్తా అన్నాడు. ఈ కులం ఎవరు కులం చూడలేనా. ఇప్పుడు రంజాన్ వస్తే మస్జిద్కి ఇచ్చినాడు ఆయన, ఇది క్రిస్మస్ వస్తే క్రిస్టియన్కు ఇచ్చినాడు, ఇప్పుడు దసరా దివాళీ ఏమైనా వస్తే హిందూకి ఇచ్చినాడు, సర్దార్జీకి ఇచ్చినాడు, అందరినీ పట్టించుకున్నాడు ఆయన. ఈయన పట్టించుకుంటున్నాడా? 2 సంవత్సరం అయింది, ఒక్కోసారి మస్జిద్కి ఏం రాలే. 2 పండుగ అయింది మా రంజాన్కి, ఏం రాలే. కానీ ఏమంటే ఒక్కో మస్జిద్కి ఏమో అది ఒక్క పొద్దుకి అన్నంకి చేసినాడు, ఇచ్చినాడు, అది కూడా వాళ్ళు వాళ్ళు తినేసుకున్నాడు. కేసీఆర్ ఏవో చార్మినార్ కాదు, ప్రతి ఒక్క మస్జిద్కి ఇచ్చినాడు అని రంజాన్లా ఆయన, కానీ వాళ్ళే తినేసుకున్నాడు, ఇయ్యలే.
చార్మినార్ దగ్గర.
మన జనాలకి ఏమో పంచి పెట్టలే. కేసీఆర్ లాగే ఎవరు చేయలేరు. 70 సంవత్సరం అయింది, 70 సంవత్సరం నుంచి ఎవరు పట్టించుకోలేడు. ఇప్పుడు కేసీఆర్ చూడు, నేను ఎంతమంది దొంగలు చూసిన, బంగారం అది భూమి అది ప్రాపర్టీ అంతా దొంగిలించుకుని చూసినా నేను, డబ్బు దొంగడిని. కానీ కేసీఆర్ అంత పెద్ద దొంగ చూడలే నేను 70 సంవత్సరం నుంచి. ఎందుకంటే గరీబ్ వాళ్ళు గుండె దోచుకున్నాడు ఆయన. ప్రతి ఒక్క గుండెల కేసీఆర్ ఎప్పుడు వస్తాడు మేము కళ చూస్తున్నాం. ఎప్పుడు 5 సంవత్సరం అయితే కేసీఆర్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు అవుతుంది 5 సంవత్సరం కేసీఆర్ ఎప్పుడు వస్తాడు, మేము ఆలోచన చేస్తున్నాం. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఒక్కో మాట అంటున్నా, ఇప్పుడు ఎంఐఎం అంటారు, ఎంఐఎం కేసీఆర్కి సపోర్ట్ చేయాలి, చేసినాడు మాకు కూడా ఇవ్వాలి అని నేను విన్నాను.
అవును.
మా దోస్తు అన్నారు ఎంఐఎం వాళ్ళు మంచిగా కాదు, ఎంఐఎం మంచి వాళ్ళు, వాళ్ళు పార్టీకి సపోర్ట్ చేయరు, ఎంఐఎం పార్టీకి సపోర్ట్ చేయరు, గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తారు, పార్టీకి సపోర్ట్ చేయరు ఆయన. ఇప్పుడు అందరు అంటున్నాడు కేసీఆర్కి చేసినాడు, మాకు కూడా ఇక్కడ చేయాలి అని ఒక న్యూస్లో విన్నాను. వాళ్ళు ఎంఐఎం కానీ అసద్ అక్బర్ అసద్ సాబ్ వాళ్ళు మనిషిని చూసి చేయరు, గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్కి అప్పుడు సపోర్ట్ చేసినారు. ఇప్పుడు తెలుగుదేశం వస్తే చంద్రబాబు నాయుడుకి సార్కి సపోర్ట్ ఇచ్చినాడు, కేసీఆర్ సాబ్ వస్తే కేసీఆర్ సాబ్కి సపోర్ట్ ఇచ్చినారు. ఇప్పుడు పార్టీకి ఎక్కడ సపోర్ట్ చేసినారు వాళ్ళు? గవర్నమెంట్కే సపోర్ట్ చేస్తాడు. తెలంగాణలో ఎవరు గవర్నమెంట్ వస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటున్నారు కేసీఆర్కి సపోర్ట్ చేసినవారు వేరేకి చేయొచ్చు కదా జూబ్లీస్లా. అరే భయ్, నువ్వు ఆలోచన చేయాలి మనం. వాళ్ళు గరీబ్ వాళ్ళకి చూస్తారు. ఇంకొకటి నా మాట అంటే కేటీఆర్, కేసీఆర్, మహమూద్ అలీ సాబ్, అక్బర్ ఓవైసీ, అసద్, ఈ ఐదుగురికి మనం దేవుడు ఎంత సంవత్సరం ఇస్తారు? 100 సంవత్సరం ఇస్తారు. నేను నా మనసులో ఏమున్నదంటే వీళ్ళకి 2 సంవత్సరం ఇవ్వాలి బతికినికి. గరీబ్ వాళ్ళకి ఈ ఐదుగురు ఏముంటే గరీబ్ వాళ్ళకి చూసేది వీళ్ళే, గరీబ్ వాళ్ళకు చూసేది ఈ వీళ్ళే.
కేసీఆర్ పార్టీ వస్తుంది.
కేసీఆర్ పార్టీ ఎందుకని?
అది మంచి గవర్నమెంట్, అది చాలా.
ఇప్పుడున్న గవర్నమెంట్
ఇది అంత కాస్ట్ లేదు మేడం.
ఓకేనా?
కేసీఆర్ పార్టీ చాలా మంచి పార్టీ ఉంది, వాళ్ళు వస్తే బాగుంటుంది.
ఓకే, అంటే మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
నేను కేసీఆర్కే ఇస్తాను.
బీఆర్ఎస్ కే ఇస్తాను.
బీఆర్ఎస్కే ఇస్తాను.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయట్లేదు?
ఏం చేయట్లేదు వాళ్ళు సరిగ్గా పనులు.
ఓకే,
కేసీఆర్ పార్టీ బాగా చేస్తారు పని, ఇంతకుముందు కూడా బాగా చేసారు వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళే వస్తారు, కేసీఆర్ వస్తారు కంపల్సరీ.
అంటే మీకు అనిపిస్తుందా
కన్ఫర్మ్ వాళ్ళే వస్తారు. వాళ్ళే.
మీ ఓటు బీఆర్ఎస్ కంటున్నారు?
బీఆర్ఎస్కే.
Okay, right, thank you.
Thank you.
KCR మంచివాడే.
Okay,
TRS పార్టీకి వేద్దామనేసి ఆలోచిస్తున్నా.
ఓకే, అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి
ఉన్నాయి, వాళ్ళు కూడా ఉన్నారు, మంచిగా ఉన్నారు, ఈ పార్టీ కూడా మంచిగా ఉన్నారు. కానీ టీఆర్ఎస్ పార్టీ జర డెవలప్మెంట్ మంచిగా చేసింది. టీఆర్ఎస్ పార్టీకి ఇద్దామని ఉంది నా మనసులో.
ఓకే, కంటెస్టెంట్స్ ఎవరున్నారో తెలుసా మరి మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి?
గోపీనాథ్ అయితే మంచిగా ఉండే, ఇక ఇప్పుడు ఆయన అయితే చనిపోయిండు. ఇక నెక్స్ట్ ఆయన పార్టీలో ఎవరు ఉంటారో ఆయన చూసి మంచి క్యాండిడేట్కే పెడతారు, వాళ్ళకే ఇద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.